ఈ మడవతలు గిడిసబెట్టే.
సరే, పట్టినట్టే తీసుకుపోయి దూరం పెట్టి మళ్ళీ ఇంట్లోకి వస్తే?
దా, అంతే. ఇంట్లోకి వస్తే మళ్ళీ చూసుకుందాంరా.
ఎన్నిసార్లు వస్తాను నీకు ఇంకేం?
రోజు దొడ్లో తిరుగుతూనే ఉంటాయి. ఇంకొకటి ఉన్నది ఇది కాక, మొన్న నాకు బాత్రూంలో పోయి పన్నది.
ఇగో ఈడ పుట్ట ఉంది.
ఇడిసబెట్టేస్తా.
దా.
తర్వాత మీకు కానీ కుక్కలకు కానీ ఎవరికి ఏం జరగరని జరిగితే నా జిమ్మెదారి కాదు, నా బాధ్యత కాదు.
సరే సరే, ఓకే రా.
ఈడ పుట్ట ఉంది, పుట్టలో పోయింది అది.
ఓకే రైట్, దా దా.
ఉందా? సరే, మీ ఇష్టం. అన్న, మీ ఇంట్లో పాము ఉందిరా. మీ ఇంట్లోనే పాము ఉంది, మీ ఇంట్లోనే, మీ ఇంటికే. సో గాయస్, మనం ఇప్పుడైతే ఫైనల్లీ వచ్చేసినాం నందిపేట నుంచి రైతు ఫారం. సో రైతు ఫారంలో ఇక్కడ పాము ఉన్నదని మా ఫ్రెండ్ వెంకటేష్ కాల్ చేసిండు లైట్నిగా. సో గతంలో నేను ఇక్కడ ఒక spectacled cobra ఇక్కడ రెస్క్యూ చేయడం జరిగింది. సో ఇప్పుడు ఒక పాము ఇక్కడ ఇందులో రూమ్లోకి వచ్చిందంట. అయితే వీళ్ళ అబ్బాయి నాకు ఫోన్ చేశాడు. అదిగో ఇక్కడ ఉన్నాడు చూడు రాజన్న, ఇగో ఈయననే పాములు పడతాడు అన్న.
నేను పాములు పడతానా?
మనం ఎందుకు పోతున్నాం కాటేస్తే. తాస్ పామేనా?
తాస్పామే అదే.
తాస్ పామేనా?
తాస్పామే.
ఎప్పుడు వెళ్ళింది అది? ఏనా ఎప్పుడు వెళ్ళింది?
ఎప్పుడు వెళ్ళిందో ఏమో,
ఓయ్,
ఎప్పుడు వెళ్ళిందో ఇప్పుడు పోయిన చూసి వెళ్తున్నది.
ఓహో, ఇక్కడ కప్పు ఉంది కదా, కప్ప కోసం వచ్చినట్టుంది. సో గాయస్ చూడండి, ఇదిగో ఇక్కడ కప్పు ఉంది, ఇదిగో ఇక్కడ కప్పు ఉంది. ఈ కప్ప కోసము వెంబడిస్తూ వెంబడిస్తూ ఇక్కడికి వచ్చి కూర్చున్నది చూడండి. ఇదిగో ఇక్కడ పడుకున్నది చూస్తున్నారా? Oh my God, oh my God. ఇదేం పెట్టారు ఇందులో?
ఆ బాటిల్ ఇటు.
ఏం బాటిల్ అది?
అది తెల్లది.
కళ్ళు బాటిల్.
ఉండని కదా, ఉండని ఆ బాటిల్ ఏం కాదు, ఉండని.
ఆ బాటిల్ ఏం కాదులే, సరే
అడ్డమవుతుందేమో.
అది కింద ఉంది,
లే, అడ్డం ఏం లేదు. సో గైస్ दोस्तों आप जो देख रहे అమ్మ కొద్దిగా ఇగో కొద్దిగా సైలెంట్గా ఉండాలా.
కింద మంచిగా ఉంది. అదే నేను దూరంగా అనుకున్నా తాసుకొని
పాము బెదురుతుంది, మీదికి వచ్చిందనుకో మనం కరుస్తుందా, సప్పుడు పడతా. ఇగో సో గైస్ మీరు చూస్తున్నది ఇగో నాగం పాము.
బయటకు
ఇదిగో ఇక్కడ వచ్చి పడుకున్న చూడండి. సో ఇది ఇళ్ళల్లోకి ఎందుకు వస్తుందంటే వెచ్చదనం కోసం ఒకటి, రెండోది ఏంటంటే దీని యొక్క ఆహారం కోసం వచ్చినట్టున్నది. పాపం అది అక్కడ ఉంది, ఇది ఇక్కడ ఉంది. దీని అదృష్టం బాగుంది, ఇంకా ఇది బతికే ఉంది. సో చూడండి, ఇంత బాగా కూర్చున్నది లోపలికి వచ్చి. సో చూస్తున్నారా నాగ్. Oh my God.
తాస్తాను చూసా.
సైలెంట్, మాట్లాడద్దు మాట్లాడద్దు, నిశ్శబ్దంగా ఉండాల. నేను వచ్చినా పట్టందుకు పట్టుకుంటానమ్మా. నువ్వు కట్నం రెడీ పెట్టమ్మా. दोस्तों देख रहे हैं ना, ये नाग बहुत ही खतरनाक सांप है दोस्तों।
లేతదమ్మా.
లేత ఉంది, మంచి లేత లేత పిల్లిది.
ముదురుది కాదు, ముదురుది కాదు, లేత వయసు మీద ఉంది.
పట్టుకున్నారా?
అగో ఉసురు కొడుతుంది తాసు.
ఏయ్
దాస్పాము మొన్న వచ్చింది అది. ఆహా, మొన్న వచ్చింది కాదు ఇది. మొన్న వచ్చిందేమో గోధుమ కలర్ నల్లది.
ఇది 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 పాము, ఇది హగమొగి చేస్తున్నది.
ఆ?
ఇది హగమొగి చేస్తున్నది పాము.
ఏంటమ్మా?
పాము బాగా గెంతులేస్తుంది.
ఆ.
ఇగో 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 ఇటు చూడు, బాత్రూమ్ కొట్టేసింది చూడు. ఇగో నా షూ మీద, ఇగో మంచం మీద పడ్డది. ఇగో ఇదంతా బాత్రూమ్ పడ్డది.
ఆహా, కొట్టేసిందా? దా దా, అటు ఇటు సైడ్ దా.
వస్తున్నా వస్తున్నా వస్తున్నా, ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
ఇస్తాం.
ఇష్టం కాదు, బాత్రూము అంటే.
ఆ? ఆహా, బాత్రూమా? మామా,
सो दोस्तों देख रहे हैं ना, ये नाग बहुत ही खतरनाक है सांप।
మామా, రేపు చెప్దాం, రేపు చెప్దాం.
Oh my God, oh my God,
ఆ. సరే సరే.
oh my God.
నీకు మరి ఇంటికాడ పాము వచ్చింది, నాకు పాము పట్టించి అటు ఇడిస పెడుతున్నా.
ఏయ్
లేట్ చంపను.
చలో,
అదేమన్నా తిన్నదమ్మా?
ఏమో తిన్నట్టున్నది, ఏం తినలేదే.
అదే జరగట్లేదు. అయితే అది ఎప్పుడు వచ్చిందో మరి ఏమో. ఇంకా నయం అమ్మ ఉంటుంది ఇంట్లో, ఆ దేవుడి దయ వల్ల.
ఇడిచేవాడమ్మా.
మంచి లేరా చెల్లెలేది? చెల్లెలా?
తాస్తాను.
ఏయ్ చిన్న సైలెంట్, ఇటు చూడు బేటా. ఏయ్ సైలెంట్ సైలెంట్, మూతి తెరవద్దు, మూతి తెరవద్దు. Silent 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 silent. రాదులే రాదులే, ఓ డబ్బు ఉంటే ఇవ్వండి.
దా అంతే పట్టుకోండి రమ్మా అన్నా. ఈ విషయం పెడదు కానీ అదే ఇటే.
యాడా? అరే మళ్ళీ వస్తుంది, మేము దూరం తీసుకెళ్ లేదా?
వద్దు వచ్చింది. వద్దు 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 వద్దు, వద్దురా వద్దు వద్దు.
ఎందుకు? ఆహా అట్లా కాదు, ఇది మళ్ళీ ఇటే వస్తుంది.
వస్తే వచ్చింది.
అంటే పౌర్ణమి ఉంది, వద్దులే అయ్యా, పౌర్ణమి ఉంది రేపు, వద్దు.
వద్దు వద్దు, వస్తే వచ్చి మళ్ళీ ఒకసారి వద్దు కానీ వద్దు వద్దు దా.
పట్టిస్తాం కానీ అంతే కానీ వద్దులే, వదిలేసి.
అమ్మ ఆంటీ గారు, నేను తీసుకెళ్ళి దీని మీద చంపము, ఒకటి కూరలు తీయము,
లేదమ్మా తమ్ముడు, రే
అయినా వద్దు
అమ్మా
నీ పేరేందో
వద్దులే అయ్యా.
Munna.
Munna, నేను తమ్ముడికి నేను అబ్బాయికి చెప్పే పంపినా నాన్న మున్నా కాలి అటు ఇగో ఈ మడవతలు గిడిసబెట్టే
ఓకే సరే, పట్టినట్టే అటు తీసుకుపోయి దూరం పెట్టి నిడిచిపెట్టాలా?
దా అంతే.
మళ్ళీ ఇంట్లోకి వస్తే
కట్టదు కానీ ఇక
ఇంట్లోకి వస్తే మళ్ళా చూసుకుందాంరా.
మళ్ళా నువ్వే వచ్చి పట్టుదు కదా.
ఎన్నిసార్లు వస్తాను నీకు ఇంకేంది?
రోజు దొడ్లో తిరుగుతూనే ఉంటాయి. ఇంకొకటి ఉన్నది ఇది కాక మొన్న నాకు బాత్రూంలో పోయి పన్నది.
ఇగో ఈడ పుట్ట ఉంది,
ఇడిసబెట్టేస్తా.
దా
తర్వాత మీకు కానీ కుక్కలకు కానీ ఎవరికి ఏం జరగరని జరిగితే నా జిమ్మెదారి కాదు,
ఈడా పుట్టుందమ్మా, పుట్టుంది.
సరే సరే ఓకే రా,
నా బాధ్యత కాదు.
ఈడ పుట్ట ఉంది, పుట్టలో పోయింది అది.
ఓకే రైట్ దా దా.
ఉంటుందా? సరే మీ ఇష్టం.
ఆడ పుట్టుంది.
సో గైస్ అయితే పాము పట్టిన, సో తీసుకెళ్ళి దీని యొక్క హ్యాబిటేట్ ఏరియా దగ్గర చెరువు ఉంది, పొలాలు ఉన్నాయి. సో అక్కడనే ఇడిసబెట్టేమని చెప్తున్నారు. ఇది ఇక్కడే తిరుగుతుందట. ఇలా ఒక సెంటిమెంట్. ఈరోజు ఏమమ్మా పౌర్ణమి,
రేపు ఇవాళ వస్తుందండి, ఇంకా రేపు పౌర్ణమి, రేపు అంతా పౌర్ణమి.
పౌర్ణమి వస్తుంది. సో నేను పట్టిన దగ్గర ఇడిసబెట్టేస్తాను.
నాగరాజా మళ్ళీ రాబాకయ్యా, నీ దారి నీకు, నా దారి నాకు.
ఓకే
కనిపిస్తే మాకు భయం తండ్రి,
దమ్మా దా దా ఇది
సరే ఓకే
కనిపిస్తే మాకు
చెప్పేసే పోతుందా.
నడు నడు. ఓకే ఓకే అన్న, ఓకే అన్న, చలో छोड़ देंगे इसको, इधर ही छोड़ देंगे అన్న.
పాపం.
బర్రెలు ఉంటాయి అన్న, చనిపోతుంది అన్న.
ఈ అమ్మ ఏం కాదు,
నడు.
పురుగు లేని జాగా ఏది ఉన్నదమ్మా?
అవును, ఈ పొలాలు ఎవరి?
మనయే.
మనమేనా? మళ్ళా
ఆడ పెద్ద పుట్టు ఉంది, నల్లదాసు ఒకటి తిరుగుతుంది అటు, ఇంకొకటి నువ్వు మంగళ నల్లదాసు ఒకటి తిరుగుతుంది అటు. మొన్న మెట్ల కింద పనుకున్నది ఇంకొకటి.
ఓకే
ఇది ఇప్పుడు రెండోసారి మన ఇంట్లోకి వస్తాం. మొన్న వస్తే వెళ్ళిపోయింది.
ఓకే.
వస్తానే ఉంటాయి పోతూనే ఉంటాయి, ఎవరేం చేయవు.
ఎవరిని ఏం చేయదు.
ఇంకేంటంటే రూమ్లో ఉంటుంది కదా, అమ్మ ఉంటుంది, భయపడుతుందని ఇప్పుడు నిన్ను పిలిపించిన. పొగులైతే వెళ్ళిపోతుంది అదే.
ఓకే, ఎటు పెడదాం?
ఇది ఇంకో కొద్దిగా దూరం పోయి అటు వదిలిపెట్టే.
నడు.
అటు వదిలిపెట్టేమ్మా, ఇంకా చాలు వదిలిపెట్టే పోతుంది అదే.
లోపలికి వెళ్తాం, ఇంకొద్ది లోపలికి తీసుకెళ్తాం.
వద్దులేమ్మా, వదిలిపెట్టే పోతుంది అదే. Munna అది మళ్ళా అటేస్తుంది, మన ఇంటికి వెళ్తుంది అది.
వదిలిపెట్టాలా? Okay, bye bye. వెళ్ళిపోతుందా? ముందురా కెమెరామెన్ గారు, ముందురా అన్న. అది వెళ్ళిపోతుంది,
వెళ్ళిపోయిందా?
అది అటేస్తుంది మళ్ళీ ఇంటి సైడ్.
హ్యాపీ రా రే, వచ్చే
ఇదిగో ఇదిగో, వెళ్ళు వెళ్ళు వెళ్ళు, అటు వెళ్ళు, అటు వెళ్ళు, అటు వెళ్ళు.
పోనీ పోనీ పోమ్మా, వెళ్ళిపోమ్మా.
అదేమో తిండి పోవట్లేదు.
చిన్న చిన్న కప్ప తిన్నట్టు చిన్న కప్ప ఉంది.
కప్ప తిన్నట్టు.
సో గాయస్, మనం ఇప్పుడైతే ఈ పొలాలు ఎవరి ఇవి మన
వెల్మలో మన వాళ్ళే.
మనమైతే ఇక్కడైతే రిలీజ్ అయితే చేసేసిన పాముని. ఇగో ఇల్లు కూడా దగ్గరలోనే ఉంది. ఫస్ట్ టైం నేను ఇట్లా పాము పట్టిన దగ్గరనే ఇడిచిపెట్టడం.
ఏం కాదు ఏం కాదు.
ఇప్పటి వరకు నేను ఎప్పుడు విడిచిపెట్టలేదు, ఎందుకంటే అది విషపూరమైన జంతువు అన్న, అది ఎవరికైనా కాటేయచ్చు అది.
ఇది ఇంకా ఈ డాబా వెనక మా ఇల్లు ఉంటుండే పెద్దది, రాజానోళ్ళది మాది.
ఓకే,
ఎందుకంటే కట్టి ఉంటుంది చూసినా అప్పుడు గుడిసెలు కదా, గుడిసె మీద ఎప్పుడు తిరుగుతుండే 24 గంటలు, కింద కూడా పడకపోతుండే అది.
అవునవును. ఓహో,
మన గోడ మీద పుట్టుండేది పెద్ద పుట్ట.
ఓకే,
ఓ ఈ దొడ్లో ఒక 10-15 ఉంటే ఎప్పుడు ఇంతవరకే దేవుడి దయ వల్ల అయితే ఎవరికి హాని జరగలే.
ఓకే.
మేము చిన్నపిల్లలప్పటి నుంచి. వాళ్ళేను ఏమవుతానా
సో గాయస్, ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. ఓకే, జై హింద్, జై భారత్.
మంచిగా.
రక్తం వల్ల office, save nature, save snake, save animals. Right.